సొంతంగా భూమి లేక ఇతరుల భూముల్ని కౌలుకు తీసుకుని వ్యవసాయం చేసే రైతులకు కూడా ప్రభుత్వం పంట నష్టపరిహారాన్ని, అదేవిధంగా బ్యాంకుల నుంచి రుణ సదుపాయాన్ని కల్పించే కార్యక్రమానికి శ్రీకారం చుట్టినట్లు అనంతపురం జిల్లా వ్యవసాయ శాఖ అధికారిని you Umamaheswaramma తెలిపారు. అలాంటి కౌలు రైతులు ప్రభుత్వం నుంచి వచ్చే ప్రయోజనాలను పొందాలంటే కౌలు రైతు గుర్తింపు కార్డులను తీసుకోవాలని ఈ సందర్భంగా వ్యవసాయ శాఖ అధికారిని పేర్కొన్నారు. కౌలు రైతు గుర్తింపు కార్డులపై జిల్లా వ్యాప్తంగా కౌలు రైతులకు అవగాహన సదస్సులు ఏర్పాటు చేసినట్లు ఆమె పేర్కొన్నారు. కౌలు రైతు గుర్తింపు కార్డులు తీసుకోవడం వల్ల రైతులు పంట నష్టపరిహారాన్ని, అదేవిధంగా బ్యాంకుల నుంచి రుణాలు కూడా పొందవచ్చని ఆమె పేర్కొన్నారు. కౌలు రైతు గుర్తింపు కార్డుల పట్ల ప్రజల్లోనూ అదేవిధంగా రైతుల్లోనూ ఉన్నటువంటి అపోహలను తొలగించేందుకు జిల్లా వ్యాప్తంగా రైతులకు అవగాహన సదస్సులు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. అందులో భాగంగానే గురువారం అనంతపురం జిల్లా గార్లదిన్నె మండల కేంద్రంలోని వ్యవసాయ శాఖ కార్యాలయంలో ఆమె కౌలు రైతులతో సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా కౌలు రైతు గుర్తింపు కార్డుల పట్ల ఉన్నటువంటి ఆవశ్యకత, అదేవిధంగా కౌలు రైతులకు ఇచ్చే పరిహారాలు, అదేవిధంగా కౌలు రైతులకు భూములు ఇవ్వడం వల్ల సొంత ఓనర్లకు ఎలాంటి ఇబ్బందులు కలగవు అనే విషయంపైన అవగాహన కల్పించారు. ఈ సమావేశంలో గార్లదిన్నె తహసీల్దార్ లోకేశ్వరి, డిప్యూటీ తహసీల్దార్ విజయ్ కుమార్, గార్లదిన్నె మండల వ్యవసాయ శాఖ అధికారి సోమశేఖర్, అదేవిధంగా కౌలు రైతులు, వ్యవసాయ శాఖ సిబ్బంది పాల్గొన్నారు.
అనంతపురం జిల్లాలో చూసుకుంటే అండి, మనము ఈ రోజు నుంచి కూడా ప్రతి మండలంలో కూడా కౌలు రైతుల అవగాహన సదస్సు అనేది స్టార్ట్ చేయడం జరిగిందండి. దీంట్లో కౌలు రైతుల గుర్తింపు కార్డులు అనేది ఇష్యూ చేయడానికి రైతులకి అవగాహన కల్పించడం జరుగుతుంది. మనకి ఈ మన జిల్లాలో చూసుకుంటే కనుక ఈ సంవత్సరంలో మనకి 8,830 వరకు కూడా మనకి టార్గెట్ అనేది ఇవ్వడం జరిగిందండి కౌలు రైతుల కార్డులు ఇష్యూ చేయడానికి. ఇది మనము రెవెన్యూ డిపార్ట్మెంట్, agriculture డిపార్ట్మెంట్ కలిసి సంయుక్తంగా ఈ యొక్క అవగాహన సదస్సుని కండక్ట్ చేయడం జరుగుతుంది. దీంట్లో కూడా మనము రెవెన్యూ విఆర్ఓస్ ఉంటారండి. గ్రామ స్థాయిలో విఆర్ఓ గారికి ఓ యాప్ ఉంటుంది. వాళ్ళకి లాగిన్లో మనము ఎవరైతే ముందుకు వస్తారో, అంటే ఇప్పుడు ఒక భూమిని వాళ్ళ కొంతమంది టౌన్స్లో ఉంటూ ఉంటారండి ఓనర్స్. అలాంటి ఆయన భూమిని వేరే ఆయన కౌలు చేసినప్పుడు ఆయనకి ఎంత ఎక్స్టెంట్ ఉంది ఆ పాస్బుక్ జిరాక్స్ ఒకటి తీసుకుంటారు. అదేవిధంగా ఆధార్ కార్డును కూడా వాళ్ళు తీసుకోవడం జరుగుతుందండి. దాన్ని బట్టి మనము ఏ రైతు దానికి విల్లింగ్ ఇస్తున్నారు అనేది అది ఒకటి తీసుకుంటాము. దీంతో పాటు కూడా 10 రూపాయలు ప్రామిసరీ నోటు మీద ఓనరు ఎవరు కౌలు తీసుకుంటున్నారో వాళ్ళిద్దరు కూడా సంతకం పెట్టి విఆర్ఓ గారికి ఇచ్చినట్లయితే వారు లాగిన్ అయ్యి మన ఇది సిసిఆర్సి కార్డ్స్ లాగిన్ ఉందండి విఆర్ఓస్కి, విలేజ్ రెవెన్యూ అసిస్టెంట్స్కి, దాన్ని అప్లోడ్ చేసి లాగిన్ అయింది. అప్లోడ్ చేసిన తర్వాత వాళ్ళకి కార్డు అనేది ఇష్యూ అనేది జనరేట్ చేయబడుతుందండి. ఈ కార్డు వ్యాలిడిటీ అనేది మనకి 11 నెలలు ఉంటుందండి. 11 నెలలకే ఇస్తున్నాం ఇది కూడా. దీంట్లో కూడా చాలా మంది ఓనర్స్కి అపోహ ఎలా ఉంటుందంటే, మనము సంతకం పెట్టి ఇస్తే మన భూమిని దాని మీద వాళ్ళు ఏమన్నా ఎక్కువ ఎంజాయ్మెంట్కి కోర్టుకు వెళతారు అని అపోహ ఉందండి. అలాంటి అపోహ ఏమీ కూడా ఓనర్స్ పెట్టుకోనక్కర్లేదని మీ అందరం కూడా తెలియజేస్తున్నాము. దాంట్లో మనము ఆ భూమి మీద సాగు చేసే పంటకు మాత్రమే కౌలుదారికి హక్కు ఉంటుందండి. భూమి మీద ఎటువంటి హక్కు ఉండదు ఈ పత్రం ద్వారా. అది కూడా ఓనర్స్ని అందరూ కూడా దాన్ని అర్థం చేసుకుని ఎవరైతే వారి యొక్క పంటలను సాగు చేస్తున్నారో వారి దానికి సంతకానికి చాలా మంది కొద్దిగా పెట్టరండి ఓనర్స్. ఎక్కువగా రైతులు పాపం కౌలు చేస్తుంటారు, కానీ కౌలు రైతులకి సంతకం దగ్గరకు వచ్చేటప్పుడు ఓనర్స్ కొంతమంది హెసిటేట్ చేస్తున్నారు. కాబట్టి ఓనర్స్ ఆ విధంగా ఆలోచించవద్దని మేము తెలియజేస్తున్నాము. దానివల్ల ఎటువంటి ఇబ్బంది ఉండదని కూడా మన ఓనర్స్కి అందరికీ కూడా చెప్తున్నామండి. ఇకపోతే ఈ యొక్క కార్డు వలన మీరు అడిగినట్లుగా ఉపయోగం ఏమి ఉంటుంది అనుకుంటే, మనకి పంట నమోదు అంటే ఈ క్రాప్ బుకింగ్ చేసినప్పుడు ఈ LEC card ఉన్నట్లయితే ఫలానా సర్వే నెంబర్లో ఏ కౌలుదారు సాగు చేస్తున్నారో ఆయన పేరునే మనము పంట నమోదులో ఎంటర్ చేయడం జరుగుతుంది. ఏదన్నా పంట నష్టం జరిగినప్పుడు అండి, ఏమన్నా మనకి డ్రౌట్ ఏమన్నా వర్షాభావ పరిస్థితులు కానివ్వండి, అధిక వర్షాల వలన ఏదైనా పంట నష్టం వచ్చినప్పుడు మనము ఆ యొక్క నష్టపరిహారాన్ని కూడా సాగు చేసే రైతుకు కూడా ఇవ్వడానికి వ్యవసాయ శాఖ తరపున ఆ యొక్క వీలు అనేది కల్పించబడుతుందండి. ఇది కూడా అంతేకాకుండా కూడా మనము రుణం విషయంలో కూడా ఇప్పుడు మనకి ఒకే సర్వే నెంబర్ మీద ఓనర్ రుణం తీసుకున్నా కూడా ఈ యొక్క మన ఎవరైతే కౌలుదారు అర్హత పత్రం ఇచ్చి ఉన్నామో వారికి కూడా కొంత ఫైనాన్షియల్ అసిస్టెన్స్ కింద కూడా ఇవ్వాలనే ఉద్దేశంతోనే ప్రభుత్వం వారు ఈ కార్డ్స్ కూడా లోనింగ్ కూడా ప్రక్రియ కూడా చేపట్టమని చెప్పడం జరిగింది. దీనికి కూడా మనము ఇండివిజువల్ కొన్ని బ్యాంక్స్ ముందుకు వస్తున్నాయండి ఇవ్వడానికి. కొన్ని బ్యాంక్స్ లో మాత్రము ఇప్పుడు 5 మంది ఎవరైతే కౌలుదారు అర్హత పత్రం తీసుకున్నారో 5 మందిని ఒక JLG group గా చేసి జాయింట్ లైబిలిటీ గ్రూప్ గా గ్రూప్ కాన్సెప్ట్ లో కూడా మనము లోనింగ్ అనేది ఇప్పించడం జరుగుతుంది. గత సంవత్సరం చూసుకుంటే సార్ మన జిల్లాకి 6,300 లక్ష్యం కాగా మనం లాస్ట్ ఇయర్ లో 6,900 వరకు కూడా కార్డ్స్ ఇవ్వడం జరిగిందండి. అదే పంతలు ఈ సంవత్సరం ఇంకో 2,000 కూడా ఎక్స్ట్రా మనకి లక్ష్యంగా పెట్టడం జరిగింది. ఈ విధంగా మనము పంట లోన్స్ కూడా రుణాలు కూడా రైతాంగానికి ఇప్పించి వారికి ఆర్థిక సహాయం కల్పించాలనే ఉద్దేశంలో ప్రభుత్వం ఈ విధంగా ముందుకెళ్తుంది.
ఇప్పటివరకు ఈ ఫైనాన్స్ అంటే ఈ ఖరీఫ్లో ఎంతవరకు టార్గెట్ ఉంది, ఎంతవరకు రీచ్ కాబోతుంది?
ఇప్పుడు మనకి ఖరీఫ్లో మనకి 8,000 ఉందండి టార్గెట్, 8,800 వరకు ఉంది. మనం మండల వారీగా కూడా దాన్ని మన మండలానికి agriculture ఆఫీసర్ టార్గెట్ ఇచ్చాము. ఫర్ ఎగ్జాంపుల్ ఈ రోజు మనం గార్ల దినే చూసుకుంటే 240 ఉన్నాయండి గార్ల దిన్నెలో. దీనికి కానీ ఈ రోజు వరకు మన గార్ల దిన్నె మండలంలో చూసుకుంటే కనుక 70 వరకు కూడా వాళ్ళు ఇవ్వడం కార్డ్స్ ఆల్రెడీ ఇచ్చారు. ఇప్పుడు కూడా మనం ఒక ఐదారు కార్డులు ఇచ్చాం మన ఎంఆర్ఓ గారి ద్వారాను నా ద్వారా కూడా ఇప్పించడం జరిగింది. ఇప్పుడు ఈ యొక్క క్యాంపెయిన్లో కూడా ఇంకా రైతాంగానికి అవగాహన కల్పించి ఇమీడియట్గా గతం సంవత్సరంలో ఇచ్చిన కార్డ్స్ కూడా రెన్యువల్ చేసుకోవచ్చండి. రెన్యువల్ కూడా చేయడానికి కూడా మనకు వెసులుబాటు ఉంటుంది. సేమ్ ఫార్మర్ ఉంటే మనము ఆ విధంగా కూడా మనము చర్య తీసుకోవడం జరుగుతుంది. Thanks.